మన దృష్టిలో ఒకటే, జాతీయులు, జాతీయవాదం, భారతీయులు అంటే ఒకటే మనకి. హిందూ, ముస్లిం, క్రైస్తవులు, జైనులు, బౌద్ధులు, పార్సీలు, సిక్కులు, వీళ్ళందరి ఆచార సాంప్రదాయాలే భారతీయులు. అన్ని ఆచార సాంప్రదాయాలు కంటిన్యూ అవుతూ ఉంటాయి. కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు చెప్పే సాంస్కృతిక జాతీయవాదాన్ని మనం వ్యతిరేకించాలి. జాతీయవాదానికి మనం నిలబడాలి. భారతీయుల ఐక్యతకు మనం నిలబడాలి. భారతీయ సమైక్యతకు మనం నిలబడాలి. అసలు వాడికి ఇండియా కూటమి పేరు పెట్టింది కదా, ఆ పెట్టాక వాడికి ఎంత చిరచిరలాడిపోయిందంటే నరేంద్ర మోడీ అసలు ఇండియా అనే పేరు వాడొద్దు, భారత్ అని వాడమంటున్నాడు. రాజ్యాంగంలోనేమో ఇండియా అని, రాజ్యాంగంలో ఫస్ట్ ఆర్టికల్, రాజ్యాంగం పేజీ అలా తెరవంగానే ఫస్ట్ ఆర్టికల్, ఒకటో article, India known as Bharat, India first వాక్యం అదే, అసలు రాజ్యాంగంలో వెరీ ఫస్ట్ లైన్ అదే, India known as Bharat is a union of states. India అని రాజ్యాంగ నిర్మాతలు వాడితే వీడికి ఎందుకు బాధ అంటే ఇండియా కూటమి ఏర్పడింది కాబట్టి. కాబట్టి మనం మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముందు మనం అర్థం చేసుకోవాలి, భారతీయులు అంటే ఎవరు? భారతీయులు అంటే ఈ దేశంలో ఉన్న మతపరంగా చూస్తే ఈ దేశంలో ఉన్న హిందువులు, ఈ దేశంలో క్రైస్తవులు, ఈ దేశంలో ఉన్న ముస్లింలు, ఈ దేశంలో ఉన్న జైనులు, బౌద్ధులు, పార్సీలు, సిక్కులు అందరూ కలిపి భారతీయులు. ఈ దేశంలో అన్ని కులాల వాళ్ళు భారతీయులు. ఈ దేశంలో ఉన్న అన్ని ప్రాంతాల వాళ్ళు భారతీయులు. ఈ దేశంలో పదమూడు వందల భాషలు మాట్లాడతారు. రాజ్యాంగం ఇరవై రెండు భాషలు గుర్తుంది. ఈ భాషల వాళ్ళందరూ భారతీయులు. ఇది భారతీయులే. అందుకని జాతీయవాదం, సాంస్కృతిక జాతీయవాదం గురించి రాశారు. మనం మనం దేనికి నిలబడతాం? ఖచ్చితంగా we stand for the integrity of India, భారత జాతీయవాదానికి నిలబడతాం. ఇది రెండో అంశం. ఇక మూడో అంశం ఈ పుస్తకంలో ప్రధానంగా చెప్పింది ఫస్ట్ టూ చాప్టర్స్లో మతతత్వం అంటే ఏమిటి, మతతత్వానికి ఏమి నిర్వచనం ఇచ్చారు. మతతత్వం చెప్పేది ఏంటి మీరు గుర్తుపెట్టుకోండి, మతం వేరు, మనం చాలా క్లియర్గా ఉండాలి. We are not against religion. మళ్ళీసారి నేను ఆ మాట చెప్తున్నాను. మనం ఈ క్షణాన మతానికి వ్యతిరేకించే క్షణం ఎప్పుడో వస్తుందేమో, అది వేరే విషయం. అంటే నేను మొన్న క్లాస్కి వెళ్ళినప్పుడు ఒక ఒక అబ్బాయి అడిగాడు నన్ను, sir Karl Marx religion is opium to the masses అన్నాడు కదా సార్, మీరేమో మతాన్ని ఉండాలని చెప్తున్నారు. రిలీజియన్ మార్క్స్ ఒక చోట అంటాడు, ఏమంటాడు? మతం మత్తుమందు లాంటిది.
కరెక్ట్. అది ఆయన అన్న సందర్భం ఏంటంటే ప్రజల్ని దోపిడీ చేయడానికి మతం కూడా ఒక సాధనంగా ఉంటుంది, ఉంటుంది గ్యారెంటీ, అక్కడ వ్యతిరేకిస్తాం. కానీ ఈ క్షణాన్ని ఇప్పుడు మన దేశం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ క్షణాన we are not against religion, we are against communalism. మతతత్వాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో? కమ్యూనలిజం అంటారు. ఏమిటి మతతత్వం అంటే? బిపిన్ చంద్ర వాళ్ళు ఇచ్చినటువంటి నిర్వచనం రెండు మాటలు చెప్పారు వాళ్ళు. ఒక జాతి అస్తిత్వానికి మతమే ప్రాతిపదిక అని వాళ్ళు విశ్వసిస్తారు. అర్థమైందన్నమాట? ఒక జాతి అస్తిత్వానికి మతమే ప్రాతిపదిక అని వాళ్ళు వాళ్ళు విశ్వసిస్తారు. ఇది జాతి, ఇది భారత జాతి అని పిలవాలని మనం ఏమంటున్నాం?
అన్ని మతాలు
భాష, భౌగోళిక అంశాలు, సంస్కృతి అన్నీ కలిపి మనం భారతీయులం అయ్యాం అని మనం చెప్తున్నాం. వీడేమంటున్నాడు చూడండి, ఒక జాతి అస్తిత్వానికి మతమే ప్రాతిపదిక అని విశ్వసిస్తుంది. ఎవరు విశ్వసించేది? ఆర్ఎస్ఎస్. ఒక మతానికి చెందిన వారందరికీ ఒకే ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి అని భావిస్తుంది. అదే మతతత్వం. అంటే వాళ్ళు ఇచ్చిన నిర్వచనం మీకు చెప్తున్నాను పుస్తకం. ఏమా నీకు అర్థమైన ఈ రెండు మాటలు? నీకు కాదు, నీ వెనక ఈ రెండు మాటలు అర్థమైనవి నీకు? మళ్ళీ చెప్తున్నాను నేను. ఒక జాతి అస్తిత్వానికి, అస్తిత్వం అంటే అర్థమైంది కదా, దాని ఎగ్జిస్టెన్స్కి మతమే ప్రాతిపదిక అని వారు విశ్వసిస్తారు. వారంటే ఎవరు? ఆర్ఎస్ఎస్ వారు. అంటే మత ప్రాతిపదికే జాతి అంటే దాని అర్థం ఏంటి? హిందూ మతమే హిందూ జాతి, వాళ్ళ ఉద్దేశం. హిందూ మతమే హిందూ జాతి, మిగిలినవి మాకు అవసరం లేదు. రెండోది ఏమంటున్నాడు చూడండి, ఒక మతానికి చెందిన వారందరికీ ఒకే ఉమ్మడి ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు ఉంటాయని భావిస్తుంది. అంటే ఏంటి? హిందూ మతానికి చెందిన వారందరికీ ఒక ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి. ఉంటాయి అట్లా
ఉండు ఉండు.
ఉండవు కదా. ఇప్పుడు హిందూ మతంలో ఎన్ని భాషలు ఉన్నాయి? హిందూ మతంలో ఎన్ని కులాలు ఉన్నాయి? హిందూ మతంలో ఎన్ని వైరుధ్యాలు ఉన్నాయి? అసలు ఒక మతం ఆ మతానికి చెందిన ప్రజలందరినీ కలిపి ఉంచగలదా భూమి మీద ఎక్కడన్నా? మీకు ఒక ప్రశ్న వేస్తాను, మీరు ఎవరైనా ఆన్సర్ చెప్పండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన జరిగింది, పాకిస్తాన్ ఏర్పడింది. పాకిస్తాన్ ఎలా ఏర్పడింది తెలుసా? ఇది ప్రపంచ పటం అనుకుంటే ఆ పక్క ఆ భారత్ అన్న దగ్గర పశ్చిమ పాకిస్తాన్ వచ్చింది.
ఈ మార్క్సిస్ట్ అని వచ్చిన దగ్గర తూర్పు పాకిస్తాన్ వచ్చింది. ఈ రెండు కలిసి ఒక దేశంగా ఏర్పడింది. ఏమా? ఏర్పడినప్పుడు అప్పుడు జిన్నా చెప్పిన ప్రాతిపదిక ఏంటి? ముస్లింలు ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు ఆయన. తర్వాత మనకు ఎక్కడో వస్తుంది. ముస్లింలు ఒక జాతి, హిందువులు ఒక జాతి, వీళ్ళంతా మెజారిటీ హిందువులు కాబట్టి మీరు ఒకటి, మాదొక దేశం అన్నాడు. కాబట్టి పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్లో ముస్లింల మెజారిటీ, తూర్పు పాకిస్తాన్లో కూడా ముస్లింల మెజారిటీ కలిపి రెండు కలిపి ఒక దేశంగా ఏర్పడింది పాకిస్తాన్. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటికి పాకిస్తాన్ చీలిపోయింది, యుద్ధం జరిగింది. దానికోసం బంగ్లాదేశ్ అనే యుద్ధం ఏర్పడింది. మరి ఇద్దరు ముస్లింలే కదా, మరి ఎందుకు విడిపోయింది?
సున్నీ షియా.
ఎవరని చెప్పండి, మీకు అర్థమైంది? ఇద్దరు ముస్లింలే కదా, మరి ఇద్దరు ముస్లింలు అయినప్పుడు వీళ్ళు చెప్పిన సిద్ధాంతం ప్రకారం కలిసి ఉండాలి కదా, మరి ఎందుకు విడిపోయింది? ముస్లింలు అయినప్పటికీ వాళ్ళల్లో చాలా జాతులు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పాకిస్తాన్, పాకిస్తాన్లో కూడా చాలా, అందరూ ముస్లింలు అయినా పాకిస్తాన్లో చాలా జాతులు ఉన్నాయి. పాకిస్తాన్లో పంజాబీలు ఉన్నారు, పాకిస్తాన్లో సింధులు ఉన్నారు, సింధీలు ఉన్నారు, పాకిస్తాన్లో బెలూచీలు ఉన్నారు, పాకిస్తాన్లో పఖ్తూనీలు ఉన్నారు. బెంగాల్లో బెంగా తూర్పు పాకిస్తాన్లో ఉన్న వాళ్ళంతా ఎవరు? బెంగాలీలు అన్నమాట. తూర్పు పాకిస్తాన్ ప్రజలు బెంగాలీ భాష మాట్లాడతారు. అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు సాంస్కృతికంగా. మన అర్థమైందా? మతం కలిపి ఉంచిందా, ఎడగొట్టిందా? మతం కంటే ఇక్కడ ఏం డామినేట్ చేస్తుంది? జాతి, బెంగాలీ జాతి వాళ్ళు. నేను చెప్తున్నా, ఎప్పుడన్నా నిజంగా బంగ్లాదేశ్ నేను కలుస్తాను అంటే ఎప్పటికైనా ఒక దేశం అయ్యేది, ఒక ఒక రాష్ట్రం అయ్యేది ఎవరంటే బెంగాలు, బంగ్లాదేశ్. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కల్చరల్ లింక్స్ ఉంది. జ్యోతిబాసు ఎక్కడ పుట్టాడు? బంగ్లాదేశ్లో పుట్టాడు. భగత్ సింగ్ ఎక్కడ పుట్టాడు? పంజాబ్లో పుట్టాడు. అక్కడ ఇప్పుడు పాకిస్తాన్ అన్న ప్రాంతంలో పుట్టాడు. ఎల్కే అద్వానీ అక్కడ పుట్టాడు. మన్మోహన్ సింగ్ అక్కడ పుట్టాడు. హిస్టరీ మీరు ఆలోచించు. ఓకే, ఇది ఉదాహరణ ఏమైనా అర్థమైందా మీకు? ఇంకో ఉదాహరణ చెప్తాను. నేను లెక్చరర్గా ఉన్నప్పుడు నేను గుంటూరులో హిందూ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవాడు. హిందూ కాలేజ్ అని, ఆ కాలేజీ పేరే హిందూ కాలేజ్. నన్ను ఎందుకు వేసుకున్నారు? వేసుకున్నారు తెలియక.
ఆ కాలేజీలో ఎక్కువ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఎక్కువ బ్రాహ్మణులు. ఒకసారి ఒక స్వామి వచ్చాడు. ఆ స్వామి పెద్ద స్వామి అనమాట, ఏదో కొత్తాళం లాంటి స్వామి వచ్చాడు. వచ్చి ఆయన ఉపన్యాసం ఇచ్చి మనమంతా హిందువులు, మనందరం కలిసిమెలిసి ఉండాలి, ఇది ఉంటుంది కదా అలా ఇదంతా మాట్లాడి ప్రశ్నలు ఏమైనా ఉంటే రాసి పంపమన్నాడు. నేను ఒక ప్రశ్న రాసి పంపాను. దాని ముందు రోజు ఏం జరిగిందంటే బీహార్లో పది మంది దళితుల్ని ఊచకోత కోసేసారు. ఎవరు? భూస్వాములు. బీహార్లో ఇదివరకు చాలా కామన్గా జరుగుతూ ఉంది. నేను ఆయన ప్రశ్న ఏం పంపాను, స్వామి నిన్న బీహార్లో ఒక సంఘటన జరిగింది, చంపిన భూస్వాములు హిందువులే, చంపబడిన దళితులు హిందువులే, మరిద్దరు హిందువులు అయినప్పుడు ఎందుకు చంపారు అని రాసి పంపాను. ఆయన చాలా కోపం వచ్చింది, ఎవరు ఈ ప్రశ్న పంపిన మూర్ఖుడు అని. వాడి దగ్గర ఆన్సర్ లేదు. అర్థమైంది అంటే ఇక్కడ మీరు అర్థం చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. మతతత్వం అంటే మనం ఏదో అది ఇది కాదు, ఇది ఒకే మతానికి చెందిన వారందరికీ ఒకే ఆర్థిక రాజకీయ ప్రయోజనాలు ఉంటాయని విశ్వసించడం. ఏమంటుంది ఆర్ఎస్ఎస్? మనంతా హిందువులం, మనందరి ప్రయోజనాలు ఒకటే, మనందరం కలిసిమెలిసి ఉండాలా, ఈ దేశంలో ఉన్న ముస్లింలకి క్రైస్తవులకి స్థానం లేకుండా చేయాలా. ఇది ఈ వాదన చాలా బలంగా వెళ్తుంది రకరకాల రూపాలు. కాబట్టి మతతత్వం అంటే బిపిన్ చంద్ర పుస్తకం, ఈ పుస్తకంలో ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి ఇంకేమంటాడు, ముస్లింలకు ఏ రక్షణ కల్పించినా అది హిందువుల ప్రయోజనాలకు హానికరం. ఇది మతతత్వం యొక్క అర్థమైందప్పుడు మీకు ఏంటి మతతత్వం అంటే రెండు మాటలు చెప్పండి మీలో ఎవరన్నా.
ఇంతగా స్వామి ఆన్సర్ చేయలేదు సార్.
చేయలేదుగా, మూర్ఖుడు అన్నాడుగా. కానీ తమాషా ఏంటంటే ఆ కాలేజీలో నేను ఇరవై ఐదేళ్ళు పనిచేశాను. మొదట్లో నన్ను చాలా శత్రువులాగా, వీడెవడో ఒక విదేశీయుడు వచ్చాడు అన్నట్టు చూసేవాళ్ళు అనమాట. అంతా ప్రేమలే. నూట ముప్పై మూడు మంది లెక్చరర్లు ఉండేవాళ్ళు. నేను నేను నూట ముప్పై మూడు పేరు నాది. అందులో నూట పదిహేను మంది నూట ఇరవై మంది బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు. కానీ అందులో పదిహేను ఇరవై మంది గట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మొదట్లో నన్ను ఎవడీడే అసలు ఇట్లా అట్లా అనే మన ఎస్ఎఫ్ఐ నుంచి వెళ్ళాం. అప్పటికి నేను ఎస్ఎఫ్ఐలో పనిచేసాను, ఇది చూసేవాళ్ళు. చివరికి రెండు వేల ఏడులో నేను ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి వీఆర్ఎస్ పెట్టి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళందరూ రెండు లక్షలు పోగేసి ఇచ్చారు.
అంటే వ్యతిరేకం వ్యతిరేకమే. మనం మనం పనిచేసే తీరు, మన పద్ధతి, మన స్టూడెంట్స్తో ఉండే తీరు, అంటే మనం ఏ రంగంలో పనిచేస్తున్నామో ఆ రంగంలో సిన్సియర్గా ఉంటే అవతలోడు కూడా అభిమానిస్తాడు అనమాట.
అభిమానం అభిమానమే.
ఓకే, ఇది ఒకసారి క్లియర్ చేసుకుని ముందుకు వెళ్దాం. ఏంటి మతతత్వం అంటే? అంటే చిన్న సింపుల్ నిర్వచనం ఉంది ఒకటి. మతాన్ని రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించడమే మతతత్వం. ఇందాక మాధవ్ ఇచ్చేసాడు నిర్వచనం, నిన్న అది ఓకే, it is correct. అంటే మతాన్ని కమ్యూనలైజ్ చేయటం అన్నమాట, అందుకే కమ్యూనలిజం అంటాను. కానీ బిపిన్ చంద్ర ఏమంటున్నాడంటే, రెండు ఈ రెండు వాక్యాలు ఆయనయే, నా సొంత వాక్యాలు కాదు. మొదటి వాక్యం ఏంటి? ఒక జాతి అస్తిత్వానికి మతమే ప్రాతిపదిక. మత ప్రాతిపదికత జాతి ఎలా ఏర్పడుద్ది? ఒక జాతి అస్తిత్వానికి ప్రాతిపదిక ఏమిటి? భాష, సంస్కృతి, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ ఉంటాయి. అది కాకుండా వీడు మతమే, హిందువులు ఒక జాతి, అది ఆడి ఉద్దేశం. రెండోది ఏమంటున్నాడు? ఒక మతానికి చెందిన వారందరికీ ఒకే రకమైన రాజకీయ ప్రయోజనాలు ఉంటాయని విశ్వసించడం. అంటే ఎలా? నేను మీకు ఉదాహరణ చెప్పాను కదా. కనుక మతతత్వాన్ని మనం వ్యతిరేకించాలి. ఇక్కడ ఇంకో పదం మత ఛాందసవాదం. మత తత్వాన్ని ఏమో మనం ఏమంటున్నాం? కమ్యూనలిజం అంటాం. మత ఛాందసవాదాన్ని ఫండమెంటలిజం అంటాం. ఫండమెంటలిజం ఏ మతంలో ఉన్నా సరే మనం వ్యతిరేకించాలి. అది ఏ మతం అయినా సరే, అది హిందూ మతమా, అది క్రైస్తవ మతమా, అది ఇస్లామా, ఉంటుంది అన్ని సిక్కు మతమా, ఏ మతంలో ఉన్నా సరే ఫండమెంటలిజాన్ని. ఫండమెంటలిజం అంటే ఏంటి?
మొత్తం ఉన్నారు.
ఉన్మాదం వేరు, మళ్ళీ ఉన్మాదం వేరు, ఛాందస్వాదం వేరు. ఛాందస్వాదం అంటే ఏంటి?
ఆ మతమే గొప్ప అన్ని మతాల కన్నా.
కొన్ని నమ్మకాలు
మా మతమే గొప్పది. మూఢ విశ్వాసం.
కొన్ని నమ్మకాలు అవి చెడ్డవైనప్పటికీ యథాతథంగా కొనసాగాలి, ఎందుకంటే అప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి.
ఆచరిస్తారు.
ఇది ఛాందస్వాదం. ఇది ఛాందస్వాదం. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ముస్లింలు నలుగురిని పెళ్లి చేసుకోవచ్చు. మీకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉత్తర భారతదేశంలో చేసే పెద్ద ప్రచారంలో ఇది ఒకటి. మోడీ కూడా చేశాడు మొన్న, మీరు విన్నారు లేదు? విన్నారా మీరు? ఏమన్నాడు మోడీ?
ముస్లిం జనాభా విపరీతంగా పెరిగిపోతుంది అని చెప్పి వాళ్ళు ఆయన ఎన్నికల సభలో మాట్లాడుతున్న టైంలోనే నీతి ఆయోగ్ నివేదిక విడుదల చేసింది. నీతి ఆయోగ్ అనేది ఒక సంస్థ అన్నమాట, దా ఆడికి బలం చేకూర్చే విధంగా.
ఆయన పెట్టింది.
ఏమంటాడు ఆయన? మామూలు బయట సమాజంలో కూడా చాలామంది ముస్లింలకి ఏమండి, నలుగురిని పెళ్లి చేసుకోవచ్చు,
పదమూడు ఎంతమందినైనా.
ఒక్కొక్కరు ముగ్గురిని కంటే నాలుగు మూడు పన్నెండు మందిని కనొచ్చు. ఈ ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దీని మీద చాలా రీసెర్చ్ జరిగింది, చాలా జరిగింది. మేము గుంటూరులో మొత్తాన్ని రీసెర్చ్ చేసాం. పాత గుంటూరు అని మాకు ఉంటుంది, అక్కడ ముస్లింలు ఎక్కువ ఉంటారు. ఎంతమందికి నలుగురు భార్యలు ఉన్నారా అని చూస్తే ఒకటి కూడా తగల, ఒకటి కూడా తగల. కానీ ప్రచారం జరుగుతూనే ఉంది. దానికి కారణం ఏంటి? ఒకానొక చారిత్రక సమయంలో ఒకానొక చారిత్రక సమయంలో పదిహేను పదహారు శతాబ్దాల్లో ఒక ముస్లిం నలుగురిని పెళ్లి చేసుకోవచ్చు అని పెట్టారు. ఎందుకు పెట్టారంటే అప్పట్లో జిహాదులు అని జరిగాయి. జిహాద్ విన్నారు ఈ మాట మీరు? జిహాద్ అంటే ఏంటి? మత యుద్ధాలు. ఆ మత యుద్ధాలకు వెళ్ళి వేలాది మంది పురుషులు చచ్చిపోతారు. యుద్ధాలకు పురుషులే కదా వెళ్ళింది. వేలాది మంది చచ్చిపోయారు, చచ్చిపోతూ ఉండేవాడు. ఆ చచ్చిపోయినప్పుడు ఏమైందంటే కొన్ని సమాజాల్లో, ముఖ్యంగా మధ్య ఆసియా సమాజాల్లో పురుషుల సంఖ్య తగ్గిపోయింది. యుద్ధాల్లో చచ్చిపోయారు కదా, తగ్గిపోయి స్త్రీలు ఉన్నారు. స్త్రీలకు పెళ్ళిళ్ళు కావాలి. అందుకని ఏం చేశారు, పురుషుల సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి ఒక పురుషుడు నలుగురిని చేసుకోవచ్చు అనే సూత్రం ఆనాడు ఉన్న ఒక చారిత్రక నేపథ్యంలో పెట్టారు. ఇప్పుడు ఎవడైనా ఛాందస్ ముస్లిం ఇప్పటికీ అదే ఉండాలన్నాడు అనుకోండి, అది ఛాందస్వాదం అవునా కదా? ఇప్పటికీ అదే ఉండాలంటే అది ఛాందస్వాదం కదా. అలా అనేవాడు ఎవడు నాకు ఇంతవరకు తగలరు. నాకు వేల మంది ముస్లింలు తెలుసు, మా వాళ్ళు నలుగురిని చేసుకోవాలా అన్నవాడు ఎవడు తగలరు. కానీ వాడి ప్రచారం అలా జరుగుతుంది. అదే వాళ్ళు వాళ్ళ మండలి ఉంటుంది కదా, ముస్లిం మత పెద్దల మండల్స్ ఉంటాయి, చాలా ఉన్నాయి, చాలా రకాలు. మేము దీనికి వ్యతిరేకం అని ఒక ప్రకటన చేశారనుకోండి, అది పక్కకి వెళ్ళిపోదు, అది ప్రకటన చేయడు. ఈ చర్చ కొనసాగుతూనే ఉంటుంది. ముస్లింలు పిల్లలకి అనేస్తున్నారు, కానీ పిల్లలకి అంటానికి అభివృద్ధికి సంబంధం ఉంటుంది. మీకు అర్థమైందా? పిల్లలు ఎక్కువ ఎవరు ఎక్కువ అంటున్నారు ఇప్పుడు మీకు తెలుసా? ఎవరు ఎక్కువగా అంటున్నారు? హిందువులే. హిందువులు ఎవరు ఎక్కువగా అంటున్నారు? దళితులు. ఎందుకని? ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి. చాలా చాలా కులాలు మీరు చూస్తున్నారు కదా, ఒకటిని కూడా కంటానికి ఇష్టపడదు. ఇద్దరు కాని వాళ్ళు అది కూడా మానేశారు. ఇప్పుడు ఒకటిని ఇప్పుడు కొత్తగా కాన్సెప్ట్ వచ్చింది ఢిల్లీ, బెంగళూరు, అక్కడ పిల్లలకు అనొద్దు, హాయిగా జీవిద్దాం అని.
అంటే నీకు అర్థమైంది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నా, అభివృద్ధి జరిగే కొద్దీ ఏం జరుగుద్ది? పిల్లలకనే సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. నువ్వు ముస్లింలు అభివృద్ధి చేసి ఉంటే అసలు ఆ కాన్సెప్టే ఉండదు అక్కడ. అందుకని ఆ రకమైన ఛాందస్వాద కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఆ ఛాందస్వాదం అంటే యథాతథ స్థితి కొన కొనసాగాలని చెప్పటం అన్నమాట. మతోన్మాదం అంటే ఏంటి? మతతత్వం అన్నాం, మత ఛాందస్వాదం అన్నాం, మూడోది ఏమన్నామా నువ్వు వాడావు మతోన్మాదం, ఫెనటిజం. అంటే మా కులం ఆధిక్యత, మా మా మతమే ఆధిక్యత కలిగినటువంటి మతం, మా మతం గొప్పది. మా మతం గొప్పది అనగానే దాని అర్థం ఏంటి? ఇతర మతాలు మతాలు ఇన్ఫీరియర్, మాకంటే తక్కువ అని కదా అర్థం. ఆ ఫీలింగ్ ఒకసారి వచ్చిన తర్వాత ఏం జరుగుద్దంటే మా మతం గొప్పదన్న తర్వాత అది ఫెనటిజానికి, మతోన్మాదానికి దారితీస్తుంది అనేది వీళ్ళు చెప్పినటువంటి మూడో అంశం. మనం ఇప్పుడు ఒక ఐదు మాటలకి నిర్వచనాలు చెప్పుకున్నాం. ఏమిటి ఐదు మాటలు? ఫస్ట్ లౌకికవాదం, తర్వాత జాతీయవాదం, ఆ తర్వాత మతతత్వం, ఆ తర్వాత మత ఛాందస్వాదం, ఆ తర్వాత మతోన్మాదం. వీటిల్లో మనం మత ఛాందస్వాదానికి, మత తత్వానికి, మతోన్మాదానికి మూడింటికి మనం పూర్తి వ్యతిరేకం. జాతీయవాదానికి నిలబడి ఉంటున్నాం, లౌకికవాదానికి నిలబడి. ఈ బుక్లో మొదటి రెండు చాప్టర్లు అంతా కూడా అదే చెప్పా. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ ఏం చేద్దామంటే మనం డెబ్బై తొమ్మిదో పేజీ నుంచి తొంభై ఒకటో పేజీ దాకా భారత జాతీయ ఉద్యమం, లౌకికవాదం, మతతత్వం. అమ్మా.
డెబ్బై తొమ్మిది.